హాయ్ అండి, welcome back to my channel Hansiideas. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. అలాగే మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ప్లీజ్ వీడియో చూసే ముందు అయితే ఛానల్ లైక్ ఇచ్చేసి వీడియో అనేది కంటిన్యూ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం నా వీడియోస్ అయితే ఇంకొంతమందికి రీచ్ అవుతాయి. నాకు వీడియోస్ చేయడానికి అయితే మోటివేషన్ కింద అండ్ ఇంట్రెస్ట్ కింద ఉంటుంది. సో మార్నింగ్ అయితే ఫ్రెష్ అయిపోయి వచ్చేసి డోర్ తీసానండి. సో ఇప్పుడైతే ఫ్లవర్స్ అవి తీసుకున్నాను. ఆల్రెడీ ఫస్ట్ నిన్నటి వీడియోలో చెప్పాను కదా, సో స్టమక్ పెయిన్, సో అదే కంటిన్యూ అవుతుందన్నమాట. స్టార్టింగ్ ఫ్రైడే నుంచి సాటర్డే వరకు కంటిన్యూస్గా సాటర్డే ఈవినింగ్ వరకు అయితే స్టమక్ పెయిన్ అనమాట. సో నా ఫేస్ అయితే ఇంక అందుకే నీరసంగా, సో పెట్టుకోవాలా లేదా అన్నట్టుగా అలాగా స్టార్ట్ చేశాను. సో ఆ వెంకన్న బాబు దయ వల్ల అయితే సో మార్నింగ్ పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఈవినింగ్ అయితే స్టాప్ అయిపోయింది అనమాట, కుదరలేదు ఇంకా. సో ఇంకా టైం అయితే లేట్ అయిపోయింది. సాటర్డే యాక్చువల్గా తొందరగా లేవాలి, కాకపోతే లేట్ అయిపోయింది. సో ఈ మధ్య అయితే లేట్ అయిపోతుంది అనమాట. నైట్ పడుకోవడం లేటు, సో మార్నింగ్ లేగడం అయితే లేట్ అయిపోతుంది. సో పూజ అయితే కంప్లీట్ అయిపోయింది ఫాస్ట్గా చేసుకుని. సో అంత ప్రశాంతంగా ఏం చేసుకోలేదు. సో మైండ్ అప్సెట్గా ఉన్నా, సో బాడీ అప్సెట్గా ఉన్నా మనకి సో రిలాక్స్గా ఎలా ఉంటాం మనం ఉంటామని అనుకుంటాం కానీ ఉండలేమన్నమాట. సో కాకపోతే ఏదో కొంచెం రిలాక్సేషన్ కోసం పూజ అయితే చేసేసుకుని, సో ఇంక ఇప్పుడు ఇంకా మా ఇంక యాజ్ యూజువల్ మా లూసీ రూబీకి ఫస్ట్ వాటి బ్రేక్ఫాస్ట్ అయిపోవాలి. సో తర్వాత నేను వాటర్ బాటిల్లో వాటర్ ఫిల్ చేసుకోవడం, సో ఇంక కింద నుంచి వాటర్ తెచ్చుకోవడం, ఈ వర్క్స్ అయితే ఉంటాయన్నమాట. సో యాక్చువల్గా ఇడ్లీ పిండి తక్కువ ఉంది, సో మళ్ళీ ఇడ్లీ బ్యాటర్ గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇది ఒక పని అనమాట. సో ఇప్పటికే నాకు చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. సో దాంతోపాటు ఇది చేసుకోవడం. సో నాకు ఈ ఈ స్టమక్ పెయిన్ వచ్చిందంటే నాకు అసలు బ్రెయిన్ పని చేయదండి. సో నాకు ఎవ్రీ మంత్ కూడా నాకు చాలా ఫుల్గా వస్తుంది అనమాట. సివియర్ పెయిన్ ఉంటుంది. సో వామిటింగ్ కూడా అయిపోతాయి అనమాట. సో అలా ఉంటుంది. సో ఇంకా అందుకోసం బట్ తప్పదు. సో ఇంకా పాపం అవి ఆకలితో వెయిట్ చేస్తూ ఉంటాయి కదా, అక్కడికి నేను ఆ రోజు ఇడ్లీ పెట్టేసి చేసేసాను. కానీ సో చాలా లేట్గా పెట్టాను అనమాట. ఏంటంటే మొబైల్ చూసుకుంటూ ఇంకా చైర్లోనే ఉండిపోయాను అనమాట. సో పడుకోలేదు కానీ సో లేవబుద్ధి కాలేదు, పని చేయబుద్ధి కాలేదు అన్నట్టుగా అలా ఉండిపోతానమాట. సో పెయిన్ వచ్చిన టూ డేస్ కూడాను సో ఏం చేయాలనిపించదు. సో ఇంకా ఏదైనా కొంచెం లేట్ అవుతుంది కానీ మన వర్క్ అయితే మనకు తప్పదు కదా. ఇంకా సో ఇంకా ఏం చేయాలి, ఇంకా పాపం అవి వెయిట్ చేస్తూ ఉన్నాయి. సో లేట్గా పెట్టామనుకోండి పాపం అది అలుగుతాయో మరి తినక బుద్ధి కాదో వాటికి తెలియదు కానీ ఇంకా ఆ రోజు తినవన్నమాట. సో ఆ టైంకి పెడితేనే తింటాయి. సో అది మళ్ళీ కొంచెం అది ఉడకకపోయినా సో అది మళ్ళీ గట్టిగా ఉన్నా అవి తినవన్నమాట, రవ్వలా ఉంటేనే తింటాయి. సో అందుకోసం సో పిండి తక్కువ తక్కువ గ్రైండ్ చేసుకుంటాను. ఎక్కువ క్వాంటిటీ పెట్టినా సరే లాస్ట్కి మనకు ఫోర్ ఫైవ్ డేస్ తర్వాత ఇడ్లీ బ్యాటర్ ఏంటంటే సో పుల్లగా అయిపోయినట్టు ఉంటుంది కదా, ఆ ఇడ్లీ అంటే అదొక గట్టిగా వచ్చినట్టు అనిపిస్తుంది. సో ఆ రోజు అయితే అస్సలు తినవండి. ఇప్పుడు స్టిల్ ఈ రోజు కూడా అలానే వచ్చింది. సో ఈరోజు వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు థర్స్డే. సో ఆ రోజు కూడా నేను ఇడ్లీ గట్టిగా వస్తే అవి తినలేదనమాట. సో మా వాటికి కూడా టేస్ట్ ఉంటుంది కదా, అవి సరిగా లేకపోతే అస్సలు తినవండి. సో అవి వాటికి నచ్చితేనే తింటాయి, నేను పెట్టినా సరే అవి తినవన్నమాట. సో వేస్ట్ అయిపోతుంది అనమాట. ఇంక బయట అవి అయితే నేను డస్ట్బిన్లో అయితే అస్సలు వేయను. సో జా ఆ వాటికి మాత్రం ఓపిక తెచ్చుకుని అవి తినకపోతే ఆ రైస్ పట్టుకెళ్ళి బయట కుక్కలకైతే వేస్తానన్నమాట. సో అలా వేయటే వాటి అవి అయితే చక్కగా తినేస్తాయి. మా లూసీ రూబీకి కొంచెం టెక్ ఎక్కువ అండి అసలు. సో అవి నచ్చితేనే తింటాయి అన్నమాట, ఏది పడితే అది అస్సలు తిన. ఈ మధ్య మా మా పిల్లల్లాగా అవి కూడా సో టిఫిన్ తినడానికి ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నాయి అనమాట. చపాతీలు పీసెస్ కింద పెట్టేస్తే తినేస్తాయి, దోశలు పెడితే తింటాయి, రైస్ మాత్రం తిన. మా వాళ్ళు కూడా అంతే. సో టిఫిన్ అయితే ఇష్టంగా తింటారు, రైస్ అస్సలు తినడానికి ఇష్టపడరు. రైస్ తినేది నేను ఒక్కదాన్నే తింటాను. ఇప్పుడు ఈ ఫాస్టింగు సో పూజ అది వచ్చాక నేను కూడా చాలా వరకు సో ఒక్క పూటే తింటున్నాను, రెండో పూట అయితే ఇంకా రైస్ తినట్లేదు అనమాట. సో ఇలా ఉంటుందన్నమాట మా లైఫ్ స్టైల్ షెడ్యూల్ అయితేను. సో సో రోజు ఒకేలా ఉండదు, ఒక్కొక్క రోజు ఒక్కో విధంగా మారుతూ ఉంటుంది కదా. సో అలాగా. సో ఇంకా సాటర్డే మార్నింగ్ అయితే ఇలా జరుగుతుందండి. ఇడ్లీ పెట్టాను. సో ఒక పక్క అయితే అంటే ముందు రోజు వాటర్ ఉండిపోతుంది కదా, ఆ బిందెలో వాటర్ ఉండిపోతే అవి వాటర్ బాటిల్స్లో వేసేసి రైస్ కడిగేసి పెట్టేస్తాను అనమాట. ఎక్కువ ఉండిపోతేను సో వేస్ట్ చేయకుండా ఇంకా అలా చేస్తాను. సో కింద నుంచి ఒక్క బిందె తెచ్చుకుంటే నెక్స్ట్ డే వరకు సరిపోతుందనమాట. సో నైటే స్టవ్ అది క్లీన్ చేసి పెట్టేసుకుంటాను కాబట్టి ఓన్లీ ఇవి మాత్రమే వీ మా లూసీ రూబీకి టిఫిన్ వేయడానికి మాత్రమే కొంచెం టైం టేకింగ్ కానీ సో నేను తినేది ఏమి ఉండదు. నేను అసలు మార్నింగ్ టీ తాగితే అసలు ఆఫ్టర్నూన్ వరకు మనకి ఆకలి అంటూ వేయదండి. ఎప్పుడైనా వేస్తే సో మళ్ళీ కాఫీ టీ పెట్టుకుని తాగేయడం అంతే. సో నేను రాగి పిండి కూడా తెప్పించుకున్నానండి. సో కొత్తలో ఒక టూ డేస్ తాగానేమో, దాన్ని కూడా పక్కన పెట్టాడనమాట. సో దోశ కింద వేసుకున్నాను తిందామని అనుకుంటాను కానీ ఎందుకో తినబుద్ధి కాదు. అదే మా వాడు ఉంటే వేస్తాను వాడి కోసం అనేసి. సో వాడు అమ్మాళ్ళ ఇంటి దగ్గర ఉంటే సో నేను ఒక్కదానే కాబట్టి మార్నింగ్ టైంలో మా వారు బయటే తినడానికి చూస్తారనమాట. ఎందుకంటే బయట చట్నీలు అవి టేస్ట్ ఉంటాయి కదా, సో అందుకోసం.
సో ఈవినింగ్ టైంలో అయితే అందరూ వేసుకు అందరూ వేసేసుకుంటాము టిఫిన్, చట్నీ, పల్లీ చట్నీ కానీ, సో అల్లం చట్నీ కానీ. అల్లం చట్నీ చాలా టేస్ట్గా ఉంటుంది, కాకపోతే అల్లం ఎక్కువ క్వాంటిటీలో తెచ్చుకుని చెయ్యాలి. చూస్తున్నాను, అది ఎక్కువ క్వాంటిటీలో తెచ్చుకుంటేనే సరిపోతుంది. కొంచెం కొంచెం చేసినా మా వాళ్ళు ఒక్క రోజులోకి అది టిఫిన్లోకి అయిపోతుంది అనమాట. సో అందుకోసం ఎక్కువ క్వాంటిటీ తెచ్చి చేయాలి. సో ఇంకా బెడ్రూమ్లోకి వచ్చిన తర్వాత ఏముంది, బెడ్ నీట్గా సర్దుకోవడం. సో కిచెన్లో వర్క్ అయితే సో మార్నింగ్ పూజ టైంలో ఒకసారి హాలు కిచెను తుడుస్తాను. సో ఆ టైంకి పడుకుంటారు కదా, క్లీన్ చేయడానికి అవ్వదు. సో మా వాళ్ళు ఫ్రెష్ అయ్యి అంతా అయిపోయిన తర్వాత బెడ్రూమ్ క్లీన్ చేసి మళ్ళీ మొత్తం అన్నీ ఒకసారి క్లీన్ చేసుకుని వస్తానన్నమాట. సో ఇంకా వీక్లీ టూ టైమ్స్ మాత్రమే మోపు పెడతాను, మొత్తం అన్నీ నీట్గానే ఉంటాయి. సో కాకపోతే కొంచెం మా లూసీ రూబీ హెయిర్ ఫాల్ ఒక్కటి ఉంటుంది కానీ కానీ లేకపోతే బాగానే నీట్గా ఉంటాయి. సో షెల్ఫ్లు మాత్రం ఇగ్నోర్ చేసేయండి. సో కర్టెన్స్ లేక కొంచెం అలా కనిపిస్తుంది అనమాట. అవి కబోర్డ్స్ కూడా కొంచెం నీట్గా సర్దాలి, సర్దినా సరే అలా పడిపోతూ ఉన్నాయన్నమాట. కొంచెం ఇవి కొంచెం వెడల్పు తక్కువగా ఉంటాయి అందుకోసం. సో ఎవ్రీడే నేను బెడ్షీట్ తీస్తానే ఉంటానండి. నాకు తీయకపోతే పై పైన సర్దితే అస్సలు అస్సలు నచ్చదనమాట. సో ఇంకా మొన్ననే సో సారీ మొన్ననే వేసాను కాదు, సో ఈ వీక్లో అయితే టూ డేస్లో బెడ్షీట్ మారుస్తాను. సో ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి మారుస్తానండి. సో వన్ మంత్కి టూ టైమ్స్ మారుస్తాను అంతే. సో ఎవ్రీ మంత్ పీరియడ్స్ వచ్చినప్పుడు తర్వాత థర్డ్ డే మొత్తం అన్నీ క్లీన్ చేసినప్పుడు తీసేస్తాను. సో మళ్ళీ ఫిఫ్టీన్ డేస్ తర్వాత అలాగా మంత్లీ టూ టైమ్స్ మాత్రమే. సో ఎంత బెడ్షీట్లు సో వీక్లీ క్లీన్ చేయాలంటే చాలా కష్టం, సో వేయలేనమాట. సో అంటే బెడ్ మీద అంత పని ఉండదు కాబట్టి సో ఇంకా అంతకని ఎక్కువ మురికేమీ అవ్వదు కూడా. సో అది సాటర్డే మార్నింగ్ నుంచి వ్లాగ్ అయితే ఇలా కంటిన్యూ అవుతుందండి. ఇంకా ఇదంతా సర్దేసుకున్న తర్వాత ఇంకా నేను కుక్ చేయాలన్నమాట, వంట చేయాలి. సో సాటర్డే అంటే మోస్ట్లీ మా ఇంట్లో పప్పే ఉంటుంది. సో పప్పులోకి ఇందులో ఈరోజు వంకాయ ఫ్రై చేసుకుందాం అనుకుంటున్నాను. సో వంకాయలు ఉన్నాయి, అవి ఫ్రై చేస్తే లేదంటే పాడైపోతాయి అనేసి సో అమ్మ అయితే ఫ్రై పులుపు పెట్టి చేసేదండి, చాలా టేస్ట్గా ఉండేది. సో అలా చేసుకుందాం అనేసి అనుకుంటున్నాను. చూడాలి నా ఓపిక, సో నా బాడీ సహకరించాలన్నమాట. సో ఒక్కొక్క ఒక వన్ మరి అంత టైం అలానే ఉండదు. సో ఒక వన్ అవర్ అయితే యాక్టివ్గా ఉంటుంది, ఒకేసారి స్టార్ట్ అయిపోతుంది అనమాట పెయిన్ అనేది. సో అది చాలా ఘోరంగా ఉంటుంది. సో ఈ ఈ మధ్య అస్సలు బాగా పెయిన్ ఎక్కువైపోతుందంటే నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అది తినకపోవడం వల్ల గ్యాస్ ఫామ్ అయిపోయి ఆ పెయిన్ అయితే ఇంకా చూపిస్తుంది. సో ఇంకా రైస్ ఏంటి సారీ రైస్ కాదండి, ఆ మిరగాయలు పంపించింది అమ్మ ఆవకాయ కోసం. అవి ఇక్కడ ఆరబెట్టమంది అమ్మ. వాళ్ళు గృహప్రవేశం చేసుకున్నారు, వాళ్ళు కారం ఆడించకూడదనేసి సో నా దగ్గరికి అయితే పంపించింది. ఇంకా నాకు బాగాలేకపోయినా తప్పదు కదా, వడియాలు అయితే ఎండబెట్టుకున్నాను. సో ఇంకా ఇవి అయితే మిరగాయలు అయితే పెట్టాను, కానీ తీసేటప్పుడు నాకు కుదరకపోతే సో ఇంకా మా వాడైతే తీసేసాడనమాట. సో ఇంకా వడియాలన్నీ కూడా వే ఎండలో పెట్టేసుకున్న, ఎండ అయితే చాలా ఎక్కువ వచ్చిందండి. సో బాగా ఆరిపోయాయి అనమాట. సో ఒక చున్నీ మీద తీసేసాను, ఇంకొక చున్నీ అయితే డ్రైగా ఉండి రాలేదు. ఇంకొక చున్నీలో పా ఇలా బేసిన్లో పెట్టేసి పళ్ళెంలో అయితే ఎండలో పెట్టేశాను అనమాట. సో ఇంకా ఇది ఈవినింగ్ టైంలో తీద్దాంలే అనేసి ఇంకా వదిలేసాను. సో సాటర్డే ఇంక ఇదండి. సో ఆఫ్టర్నూన్ నుంచి అయితే కుదరలేదు, హెల్త్ బాగోక. So that's it for today video అండి. ఈ వీడియో నచ్చిన షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతే. మరొక మంచి వీడియోతో కలిసి అంత టేక్ కేర్.